నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ నెల పద్దెనిమిదిన విశాఖలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఎదురులేని మనిషి ఆడియో సీడీ ఆవిష్కరిస్తామని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ తెలిపారు. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి దాడి వీరభద్రరావు నివాసం అనకాపల్లిలో మంగళవారం మధ్యాహ్నం ఆయన చేతుల మీదుగా ఎదురులేని మనిషి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బివి రామ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మద్దాల కృష్ణ, బోలిలేని వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలన పైన తెలుగు శక్తి మొదటి నుంచి దండయాత్ర చేస్తుంది. ఇప్పటికే తెలుగు శక్తి ఏడు పాటలు రూపొందించింది. మరి ఎనిమిదవ పాట ఎదురులేని మనిషి నేటి ఉదయం శ్రీకాకుళం జిల్లాలో నిమ్మాడలో టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు నివాసంలో పోస్టం జరిగింది. అలాగే ఎనిమిదవ పాట పూర్తిగా విన్నారు. విని చాలా అద్భుతంగా బాగుందని అభినందించారు. ఇప్పటికే తెలుగు శక్తి రూపొందించిన ఏడు పాటలు: ఒకటి సింహగర్జన, ఒక్క మగాడు, ప్రజా చైతన్య యాత్ర, దండయాత్ర, తెలుగు వీర లేవర, యుద్ధబేరి, వేటగాడు. ఇప్పుడు ఎనిమిది ఎనిమిదో పాట ఎదురులేని మనిషి ఎవడైతే నాకేంటి. ఆంధ్రప్రదేశ్లో జగన్ పరిపాలనకి స్వస్తి పలకాలని, రాబోయే పాలన టీడీపీ జనసేన అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈరోజు ప్రజలు అభివృద్ధి కోరుకున్నారు తప్ప రాష్ట్రాన్ని సర్వనాశనం కోరుకుంటలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అభివృద్ధి చేసేసానన్నట్టు ఏదో మాట్లాడుతున్నారు. ఏం అభివృద్ధి చేశారని అడుగుతున్నారు. నిజంగా అభివృద్ధి చేస్తే ఈ రాష్ట్రాన్ని ఏ రంగంలో ఏం అభివృద్ధి చేసావో శ్వేతపత్రం విడుదల చేయగలరని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్ని మోసం చేసావు. ముఖ్యంగా యువతని జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పిన యువతని పూర్తిగా దగా చేసావు. మహిళలను మోసం చేసావు, రైతులు మోసం చేసావు. మరి మద్యపాన నిషేధం తీసుకొచ్చి ఓటు అడుగుతా అని చెప్పి నువ్వు ఈ రోజు మద్యపాన నిషేధం చేయకుండానే మళ్ళీ ఎలక్షన్ సిద్ధమవుతున్నావు అంటే నీలాంటి నైవంచుకుని ఏం చేయాలని ప్రశ్నిస్తున్నావు. ప్రజలారా గమనించండి, ఈ ముఖ్యమంత్రి గారు తన స్వార్థం కోసం ఈ రాష్ట్రాన్ని బలిపశువు చేశారు. ఎవరైనా నాయకుడివాడు నేను పోయినా పర్లేదు, నా రాష్ట్రం బాగుండి ఆలోచించాలి. కానీ ఈ ముఖ్యమంత్రి గారు తన కుటుంబాన్నే పక్కన పెట్టేశారు. తన కుటుంబాన్ని చీకొడుతున్నారు. తన సొంత చెల్లి ఇంకో పార్టీకి వెళ్ళింది, తన సొంత తల్లి అసహించుకుంటుంది. ఇలాంటి వ్యక్తిని మనం గౌరవించాలని అడుగుతున్నాం. కుటుంబానికి విలువ ఇవ్వని వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏం విలువ ఇస్తారో అడుగుతున్నాం. ఈరోజు తన స్వార్థాన్ని ప్రజల్ని బలిపశువు చేస్తున్నారు. ఇప్పటికైనా సరే జగన్ మాయలోంచి బయటకు రండి. ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం ఒక యుద్ధం చేద్దాం. ఈ యుద్ధంలో జగన్ని ఓడించి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు జగన్ ఓడించి తెలుగు జాతిగా నిలబడాల్సిన బాధ్యత మీ పైన, నా పైన, మన అందరిపైన మనం చేస్తాను. ఈవేళ ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చగల నాయకుడు ఒక చంద్రబాబు. చంద్రబాబు మద్దతు పలుకుదాం. ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తుకి ఏదైతే పవన్ కళ్యాణ్, చంద్రబాబు చేస్తున్నారో వాళ్ళు మన కోసం, తెలుగు జాతి కోసం వచ్చారు తప్ప వాళ్ళ స్వార్థం కోసం రాలే. ఈరోజు మన స్వార్థాలు పక్కకు పెట్టి రాష్ట్ర ప్రజల కోసం, భావితరాల కోసం ఆలోచిద్దాం. భావితరాలు కాపాడదాం, లేదా అంధకారంలో ముంచుదాం. అది మీ చేతుల్లో ఉంది. రేపు ఓటు అనే ఆయుధంతో ఈ రాష్ట్రాన్ని కాపాడి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం నుంచి బహిష్కరణ చేసిన బాధ్యత మనందరూ మనం చేస్తున్నాం. జై హింద్.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.